Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపు మనకు ఉదయం 10 గంటల నుండి అయితే వీరందరి ఖాతాల్లో డబ్బులు అయితే జమ కాబోతున్నాయండి. ఒక్కొక్కరి ఖాతాల్లో 13,000 రూపాయల వరకు అయితే డబ్బులు అనేవి జమ కాబోతున్నాయి. అయితే డ్వాక్రా మహిళలు కూడా అయితే పడుతాయి. అయితే ఇది ఎవరికి పడుతున్నాయి ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే అయితే దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ కూడా మీకు ప్రూఫ్స్ చూపించాలి కాబట్టి సో ఆ నోటిఫికేషన్ ఇక్కడ మీకు స్క్రీన్ పైన స్టిక్ చేస్తున్నాను చూడండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే రేపు మరో 9.51 లక్షల మందికి తల్లికి వందనం అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగిందండి. రేపు మరో 9.51 లక్షల మంది విద్యార్థుల తల్లులకు తల్లికి వందనం డబ్బులు అయితే జమ చేయబోతున్నట్టుగా ఇక్కడైతే ప్రభుత్వం అయితే చెబుతున్నారు. ఫస్ట్ క్లాస్ ఇంటర్మీడియట్ అలాగే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ కేంద్రీయ విద్యాలయాలకు సిబిఎస్ఈ నవోదయ విద్యార్థుల తల్లుల ఖాతాల్లో నిధులు జమ కాబోతున్నాయి. ఇటీవల వీరిని మినహాయించి మిగిలిన వారికి నిధులు జమ చేసిన విషయం తెలిసిందే. గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో వచ్చినటువంటి ఫిర్యాదులను పరిశీలించగా 1.34 లక్షల మంది అర్హులుగా తేలారు. వారికి రేపు నగదనేది జమ కాబోతుంది. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు తల్లికి వందనం అనే పథకం సంబంధించి సో ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వీరందరి ఖాతాల్లో అనగా వీరి యొక్క తల్లులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఖాతాల్లో అయితే మనకు 13,000 రూపాయల చొప్పున ఈ నగదు అనేది రేపైతే మనకు జమ కాబోతుంది. అయితే దీనికి సంబంధించి ఎవరైనా ఇంకా ఈకేవైసీ కానివ్వచ్చు, అలాగే మనకు నెక్స్ట్ వచ్చేసి మనకు ఎన్పిసి కానివ్వచ్చు, సో బ్యాంక్ అకౌంట్ యాక్టివేషన్ లేకపోయినా కానీ ఇలా ఎవరైనా ఉంటే కనుక తప్పనిసరిగా మీరు బ్యాంకులకు వెళ్ళి చేసుకోండి. చేసుకున్న వెంటనే మీకు డబ్బులు అనేది పడతాయి. అలాగే డ్వాక్రా మహిళలకు ఎవరికి పడతాయంటే డ్వాక్రా మహిళ పిల్లలకు సంబంధించిన డబ్బులు అనేవి డ్వాక్రా మహిళ ఖాతాలో అయితే జమ కావడం అయితే జరుగుతుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.